హాయ్! హలో! నమస్తే. Welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వీడియో అయితే అప్‌లోడ్ చేయడం లేట్ అయిపోతుంది. ఈ వీడియో అయితే మేము ఊరు నుంచి వచ్చే రోజుదనమాట. కానీ అప్‌లోడింగ్ మాత్రం చాలా లేట్ అయితుంది. ఇంకా మార్నింగ్ లేవంగానే దక్షిత్ గాడైతే పిల్లలిద్దరిని లేపుతున్నాడు. వద్దురా అని చెప్పినా కూడా వినడనమాట. ఇంకా వాళ్ళు లేసే టైం అయింది కదా అన్నట్టు మేము వదిలేసాము. లేపితే లేపాడులే అన్నట్టు. ఇంకా వీడు నిద్ర లెగిస్తే మాత్రం మిగిలినోళ్ళందరూ నిద్ర లేవాల్సిందే. లేదంటే అస్సలు ఊరుకోడు. కొట్టి కొట్టి లేపుతాడు. ఇంకా వీడు వీళ్ళని లేపేలోపు రిక్కీ గాడు కూడా లేసాడు. కానీ ఇంకా బయట కూర్చొని అన్నీ చూస్తా ఉన్నాడనమాట. ఇంకా ఈ లోపైతే మేము ఫ్రెష్ అయిపోయి ఊర్లోనే ఇట్లా గవర్నమెంట్ హాస్పిటల్‌కి అయితే వచ్చాము. ఎందుకంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది అని చెప్పాను కదా! జనరల్ టెస్ట్‌లు అవి చేసేసి బుక్ అయితే రాసిస్తున్నారు. ఇంకా జనరల్ చెకప్స్ అంటే తెలిసిందే కదా! వెయిట్, బీపీ, బ్లడ్ ఎంత ఉంది ఇవన్నీ చూస్తారు. ఇంకా అక్కడ నుంచి రాగానే ఇంకా హైదరాబాద్ స్టార్ట్ అవుదాంలే అని చెప్పి బయలుదేరుతున్నాము. ఇంకా వాళ్ళ మావయ్య బండి తీస్తున్నాడు అని చూసి వీడు పరిగెడుతూ ఉన్నాడనమాట కారు ఎక్కాలని చెప్పి. ఇంకా రిక్కీ గాడిని తీసుకెళ్తామా తీసుకెళ్ళమా అని చెప్పి బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉన్నాడు. నేను కూడా కాసేపు వాడిని ఏడిపిద్దాంలే అని చెప్పి టాటా చెప్పి బయలుదేరుతూ ఉన్నాను. ఇంకా నేను టాటా చెప్పేసరికి బాయ్ చెప్పేశాడు. ఇంకా అత్తయ్య గారి దగ్గరికి కూడా వెళ్ళాడంట.
నన్ను ఎక్కించుకోకండి ఏంది?
కాళ్ళు కాలుతున్నాయి వాడికి, అందుకే అరుస్తుండు. పో పోటు బే, పో అమ్మగాడికి పో, కాళ్ళు కాలుతాయి.
లేదు ఉరుక్కుంటారు కాళ్ళు కాలితే. డోర్ అంటే తీయి, డోర్ చెప్పు ఏం చేస్తారు? టాటా మరి దక్షిత్ ఇటు టాటా టాటా.
అమ్మకి టాటా చెప్పు.
పద పద వెళ్దాం పద అంటున్నాడు. ఇంకా పిల్లలిద్దరు రియాక్షన్ చూద్దాంలే అని చెప్పి రిక్కీని అత్తయ్య గారి దగ్గర ఉంచి దక్షిత్ని అయితే నేను తీసుకొని కారు ఎక్కేసాను అనమాట. వీడు ఏడవట్లేదు, వాడు ఏడవట్లేదు, అదేంటో అనుకునే లోపు ఇంకా రిక్కీ గాడు అయితే స్టార్ట్ చేశాడు ఏడుపు. ఇంకా ఆపేసి మళ్ళీ వాడిని అయితే తీసుకున్నాం వీడిని ఇచ్చేసి. ఇంకా తెలిసిందే కదా దూర ప్రయాణాలంటే కన్ఫర్మ్ అత్తయ్య గారిని ఎదురు రమ్మంటాం అనమాట. ఇంకా అందుకనే ఈ రోజు కూడా వచ్చారు. ఇంకా వెళ్ళే దారిలో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకెళ్దాంలే అని చెప్పి తోట దగ్గర ఆగి తీసుకుంటున్నారనమాట ఈయన. ఇంకా ఈ తోట కూడా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళదే అనమాట. ఇంకా మళ్ళీ ఊర్లో దొరికినా దొరకపోయినా ఇబ్బంది లేకుండా ఉంటదిలే అని చెప్పి ఇంకా వెళ్ళి తీసుకొని వస్తున్నారు ఈయన. ఇంకా అలా వచ్చే దారిలో తాతయ్య గారిని, మా అక్క వాళ్ళని అందరినీ కలిసేసి బయలుదేరామన్నమాట. ఇప్పుడైతే 12:10 అయింది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి అయితే 6 అట్లా అయిద్దేమో, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఫుడ్కి కూడా ఆగాలి కాబట్టి. ఇంకా మధ్యలో పెట్రోల్ కొట్టించుకుందాంలే అని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. ఇంకా ఇక్కడే కేఫ్ ఉంటే ఒక కాఫీ తాగేసి వెళ్దాంలే అని చెప్పి లోపలికి వచ్చాము. కాఫీ కోసం వచ్చాంలే కానీ కాఫీ అన్ని చోట్ల బాగోదు కదా అనిపించింది మళ్ళీ, అందుకనే ఇంకా టీ అయితే తీసుకున్నాము. ఈ లోపు అయితే మా రిక్కీ గడు మొత్తం అంతా సర్దేశాడు. ఇంకా మళ్ళీ కారు ఎక్కంగానే రిక్కీ గాడు గోల అయితే స్టార్ట్ చేశాడు. నార్మల్గా అక్కడ వాడిది చిన్న టాయ్ ఒకటి ఉంటది పోకెమాన్ది, అది తీసుకుంటాడేమో అనుకున్నాను. కానీ డబ్బులు చూసి డబ్బులు తీసుకుంటున్నాడు అనమాట.
ఉన్న
ఉన్నట్టుండి ఒక్కసారిగా ఎందుకో ఫుల్ ఆకలేసేసింది, ఇంకా ఆగలేకపోయామన్నమాట. ఇంకా అందుకనే ఇక్కడ తినేద్దాం అనేసి ఆగాము.
మేమైతే ఇప్పుడే తినేసి కారు ఎక్కామన్నమాట. ఇంకా లోపల కూడా వీడియో తీసుకోలేదు, ఎందుకంటే మెయిన్ ఆకలేస్తుంది. ఇంక రాగానే తినేసాను. అండ్ ఫుల్ బిజీగా ఉందన్నమాట.
అది ఫుల్ బిజీ, ఇళ్ళకి వెళ్ళిపోయారు దసరాకి వచ్చి హైదరాబాద్ వెళ్ళిపోయారు కదా, ఫుల్ బిజీగా ఉంది హోటల్.
అసలు ఒక గంట ముందే ఆగి తిందాం అనుకున్నాం, కానీ అక్కడ ఆకలి అనిపించలేదు కదా అని చెప్పి ఇంకా ముందుకు వచ్చి ఇందులో తిన్నాము. ఎంత ఎతికినా ఇంకేం కనిపించలా.
ఒక 10 కిలోమీటర్లు చూసినా ఏం కనపట్టలే, ఏదో ఒకటి కనపడదు, 10 కార్లు ఉన్నాయని చెప్పి ఆపా.
ఇప్పుడు ఆకలి దంచేస్తుందిలే అని చెప్పి ఇంకా ఆపమన్నాను అనమాట.
చిన్న చిన్న హోటల్ కానీ బాగుంది ఫుడ్.
ఫుడ్ అయితే బాగుంది. ఇంక తినేసి ఇంక బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడే ట్రాఫిక్ అయితే పెద్దగా లేదులే కానీ, అంటే ఇప్పటిదాకా లేదు, ఇప్పటి నుంచి ఇప్పుడే కనిపిస్తుంది కొద్దిగా.
ఎంత? ఎగ్ బిర్యానీ 120 రూపీస్.
కానీ టేస్ట్ బాగుంది.
మంచి మంచి రెస్టారెంట్స్ దగ్గర ఆపుతానంటే నేనే ఆకలేయట్లేదు వద్దు అన్నాను. అయన్నీ దాటి వచ్చేసరికి ఒక్కసారిగా ఆకలేసింది. ఇంకా ఆగలేక ఆపమంటే ఆపాడనమాట. ఇంకా తినేసి వచ్చేస్తున్నాము. ఇలా కొద్దిగా దూరం వచ్చాక ఏంటంటే ఇంకా వాతావరణం మారిపోయింది. వర్షం పడేలాగా ఉంది. మరి జల్లులైతే స్టార్ట్ అయినాయి గానీ ఎట్లా ఉంటదో తెలీదు ఇంటికెళ్ళేసరికి.
టోల్ గేట్కి 1 కిలోమీటర్ దూరం నుంచే ట్రాఫిక్ అయితే ఉందన్నమాట. ఇంకా ఎందుకంటే హాలిడేస్ అయిపోయినాయి కదా, ఇళ్ళకి రిటర్న్ అయిపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
స్టార్ట్ అయినప్పుడు పెద్దగా ట్రాఫిక్ అయితే లేదు గానీ, ఇంకా దూరం వచ్చే కొద్దీ ట్రాఫిక్ అయితే పెరుగుతూ ఉందనమాట. మరి ఓఆర్ఆర్ దగ్గరకొచ్చేసరికి ఫుల్ ట్రాఫిక్ వచ్చేసింది.
ఓఆర్ఆర్ కూడా ఎక్కేసాము. ఇంకా
ఓఆర్ఆర్ దిగంగాల్నే ఇక్కడ దత్తాత్రేయ స్వామిదో ఎవరిదో టెంపుల్ అయితే ఉంటదనమాట. బయటకి విగ్రహం చాలా బాగుంటది. ఎప్పుడు ఎళ్ళాం మేము.
నాకు ఆకలి ఎప్పుడు వేస్తుందో తెలియట్లేదని చెప్పి బాక్స్ కలిపి పెట్టారు అత్తయ్య గారు. మళ్ళీ మధ్య దారిలో ఫుడ్ బాగున్నా బాగోపోయినా కడుపు నిండా తింటదిలే అని చెప్పి.
ఫుడ్ తిని ఒక 2, 2.5 అవర్సే అవుతుంది. కానీ ఏంటో మళ్ళీ ఆకలేస్తుందనమాట. అంటే ఎక్కువ ఎక్కువ తినలేకపోతున్నా మెయిన్‌గా. కొద్దిగా తినేసరికి కడుపు నిండిపోతుంది అన్నట్టు ఉంటుందనమాట. ఇంక అందుకే ఎట్లనో బాక్స్ పెట్టారు కదా అత్తయ్య గారు, మళ్ళీ ఎతుక్కోవడం ఎందుకులే అని చెప్పి ఇంకా బాక్స్ అయితే తినేస్తున్నాను. ఇదే ముందు తినుంటే గనక అసలు రెస్టారెంట్స్ ఇవతలకొస్తే దొరికేది కాదనమాట. మా ఆయన పస్తులు ఉండాల్సొచ్చేది. ఇంక అందుకని చెప్పి ముందైతే బయట హోటల్ చూసుకొని తినేసాము. ఇంక ఇప్పుడైతే బాక్స్ తెచ్చుకున్నాను కదా! ఇంకా అది తింటున్నాననమాట.
అమ్మవారు ఊరేగింపు పేపర్లు చూడు, బ్లాస్ట్ చేశారు ఇప్పుడే.
చాలా బాధ కూడా ఉన్నాయి ఈరోజు రేపు
ఇంకా మా ఆయనైతే మార్కెట్‌లోకెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తున్నారనమాట. వీడైతే ఇప్పటిదాకా పడుకున్నాడు. ఇంక ఇప్పుడే లెగిసాడు. ఇంక వాళ్ళ నాన్నని చూసి ఇంక మొదలుపెట్టాడనమాట గోల, వీడిని తీసుకెళ్ళలేదని చెప్పి. మళ్ళీ ఇంటికెళ్ళాక పాల కోసం స్పెషల్‌గా వెళ్ళటం ఎందుకులే అని చెప్పి వచ్చే దారిలోనే మిల్క్ కూడా తీసేసుకున్నాం రిక్కీ కోసం.
ఇంటి దగ్గరకు వచ్చేసరికి వర్షం పెద్దగా మొదలైంది ఇప్పుడే.
ఒకేసారి అంత పెద్ద పెద్ద పడుతున్నాయి చూడాలి.
ఇంట్లో బాగోదు కాకుండా,
సరిగ్గా కానరావట్లేదు కూడా అసలు.
అది ఇంట్లో బాగోదు కాకుండా పడేటట్టుంది వర్షం.
ఏమో వెళ్ళేలో ఆగిద్దాంలే, చూద్దాం.
ఏమో
స్టార్ట్ చేయాలి.
ఆహా
అది ఆపు ముందు, వాల్యూమ్ ఆపు. ఇక్కడ వర్షం లేదా?
లేదు, అక్కడ చూడండి ఎట్లా పడుతుందో.
రెండు వర్షం పడుతుంది.
అందుకే ఆటో వాళ్ళు ఇక్కడ ఆగిపోయారు.
ఇగో రోడ్డు తేడా తెలుస్తుంది ఇక్కడ నుంచి.
ఇంకా బైక్ల వాళ్ళు కూడా ఇక్కడ ఆగిపోయారు. అక్కడ కుమ్ముతుంది వర్షం.
అక్కడి నుంచి వర్షం లేదులే గానీ ఇక్కడికొచ్చేసరికి ఫుల్ అయిపోయింది. ఇంకా ఇంట్లోకి వెళ్ళే అంత దారి కూడా ఉండదేమో, అంత హెవీగా పడుతుంది.
మాకు ఏదైనా వెరైటీ. ఇప్పుడు దాకా తడవకుండా వచ్చాం.
ఇంటి దగ్గరకు వచ్చేసరికి తడిచేలానే ఉన్నాం.
ఎక్కడ కావాల్సిన లగేజ్ పైకి తీసుకెళ్ళి మిగతా రేపు పొద్దున్న తెచ్చుకుందాం. ఇంకా
వైపు రాన్లోనే ఉంది. ఇంకా
బాగా పడుతుంది వర్షం. ఇంకా ఫస్ట్ ట్రిప్ ఇదే.
మెట్లు ఎక్కడం కూడా కష్టం ఇప్పుడు. మనం ఒక 5 నిమిషాలు ఆగి ఎక్కుదాం, తగ్గిద్దాం చూసి. మేమైతే ఇప్పుడే ఇంటికి వచ్చాము. వర్షం పడుతుంది అనమాట. సన్సెట్ టైంలో వాతావరణం అయితే చూడటానికి సూపర్ ఉంది బయట. ఇంక ఇప్పుడే వచ్చాం కాబట్టి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. క్లీనింగ్ అయ్యి రికి పాల బాటిల్ చూడబడడం ఇలాంటివన్నీ ఇంక చేసుకుంటూ పోతున్నా. ఫిల్టర్లో కూడా వాటర్ వారం అయింది కదా, క్లీన్ చేసుకుంటున్నాం అనమాట.
ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye bye.